ఎందుకు తెస్తున్నారా మీరు? ఏం పని అని
రే రారా.
లైట్లు పెట్టారా? బాత్రూంలో పెట్టారా? ఇక్కడ పెట్టారా? మెట్ల దగ్గర బాత్రూంలో పెట్టలేదా? రా బాత్రూంలో
సీనన్నా, అక్కడ ట్యూబ్ లైట్.
గుర్తు కావాలి కదా, మళ్ళీ ఎందుకు మేమే పెట్టించేసి పోతాం. ఏంటండి పిల్లల్ని
పైకి పిలిపిద్దాం సార్, పైకి.
పైకి పిలిపిద్దాం, ఇక్కడ పిలిపిద్దాం, రమ్మనండి.
బయటికి.
ట్యూబ్లైట్ ఇక్కడ ఒకటి పెట్టారా? మెట్లు కూడా కనపడుతున్నాయి ఇవాళ. వాళ్ళు మొన్న మాట్లాడారు కదా పిల్లలు, వాళ్ళు కూడా రమ్మను. శుభ్రం చేయించాడు.
ఆ రోజు చేస్తా ఉంటామండి.
రోజు.
ఎవరున్నారు దాంట్లో?
తమ్ముడు వెనక్కి రా. సార్ సార్
గత నాలుగు రోజులు.
గత మూడు రోజుల క్రితం ఎస్సీ హాస్టల్స్ యొక్క పరిస్థితులు ఏమిటి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఇక్కడున్న ప్రభుత్వ సాంఘిక సంక్షే సంక్షేమ కళాశాల హాస్టల్ని మేము ఆ రోజు పరిస్థితుల్ని పర్యవేక్షించడం జరిగింది. ఆ రోజు మేము చూసిన తర్వాత పిల్లలు చాలా రూమ్స్లో లైట్లు లేక, కనీసం చదువుకోవడానికి కూడా వెలుతురు లేక, లైట్ లేక ఇబ్బంది పడుతున్న పరిస్థితులు. అట్లానే ఏ బాత్రూంలో కూడా ఒక్క బల్బు లేదు. దాదాపు పది రూముల్లో ట్యూబ్ లైట్లు, బాత్రూములు దాదాపు పది బాత్రూముల్లో ఈరోజు లైట్లు ఏర్పాటు చేయించే కార్యక్రమం చేశాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. అలానే ఈరోజు దాదాపు ఎనిమిది ఫ్యాన్లు ప్రతి ఒక్క రూమ్లో కూడా ఫ్యాన్లు ఏర్పాటు చేసుకోవాలి అని చెప్పి ఆలో ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఈరోజు ఎనిమిది ఫ్యాన్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ హాస్టల్లో సమకూర్చే కార్యక్రమం చేశాం. దీనికి సహకరించిన దాతలు బత్తుల విష్ణు గారు, అన్న మోహన్ గారు, అట్లానే ఆకాష్ గారు, వేణు గారు, వీళ్ళ నలుగురికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం ఖచ్చితంగా. ఎందుకంటే చాలా దారుణమైన పరిస్థితుల్లో ఈరోజు హాస్టల్స్ ఉన్నాయి. ఈ ప్రభుత్వం అప్పుల మీద అప్పులు చేస్తున్నారు కానీ కనీస వసతులు కూడా కల్పించడానికి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. చంద్రబాబు నాయుడు గారు కేవలం రాజధాని కట్టాలి, రాజధానిలో ఏ విధంగా పెట్లు పెట్టుబడులు పెట్టాలని చెప్పి సింగపూర్ వెళ్తాడు లేదా ఇతర దేశాలు వెళ్తాడు. కానీ ఇక్కడున్న పేదవాడు ఎలా చదువుకుంటున్నాడు, కనీసం ఈ రైతులకి ఏదైనా మంచి చేసే ఆలోచన ఉందా? ఈరోజు పేద విద్యార్థులు ఇవాళ చదువుకోవాలి ఎస్సీ హాస్టల్స్లో అంటే వాళ్ళకి కనీస భోజన సదుపాయాలు సరిగ్గా లేవు. ఈరోజు హాస్టల్లో భోజనం సరిగ్గా లేదు, పురుగులు తిరుగుతున్నాయి అన్నంలో. అట్లానే హాస్టల్లో లైట్ లేవు, ఫ్యాన్స్ లేవు, మంచినీళ్ళు లేవు. మంచినీళ్ళు కూడా వీళ్ళు ఎదురున్న ఈ ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్ నుంచి మంచినీళ్ళు కొనుక్కోవాల్సిన పరిస్థితి. కనీస వస్తువులు లేకుండా విద్యార్థిని ఈరోజు హాస్టల్లో పెట్టి కోట్ల రూపాయలు దోచుకునే పరిస్థితిలో ఈరోజు ఉంటే చాలా బాధాకరమైన విషయం. ఈరోజు మానవత్వం గల పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మా వంతు సహాయంగా ఈ హాస్టల్కి ఈ ఫ్యాన్లు, లైట్లు అన్నీ కూడా బహుకరణ చేశాం. ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నా ఖచ్చితంగా వాటిని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకువెళ్ళే కార్యక్రమం చేస్తాం. రేపే పల్నాడు జిల్లా కలెక్టర్ గారు గారి అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాం. ప్రభుత్వం నుంచి కూడా ఈ విద్యార్థులకు కావాల్సిన మంచినీళ్ళు లాంటివి ఖచ్చితంగా అందించే కార్యక్రమం చేయాలని చెప్పి రేపు ప్రత్యేకంగా కలెక్టర్ గారిని రేపు ఉదయం కలుస్తూ ఉన్నాం. ఆయనకు కూడా ఈ హాస్టల్లో పరిస్థితి అన్నీ కూడా వివరించి మంచినీళ్ళు సదుపాయం ఎలా చేయాలి, అట్లానే స్వీపర్ డైలీ కనీసం రూములు క్లీన్ చేయడానికన్నా ఒక స్వీపర్ని ఏర్పాటు చేయాలి. అట్లానే బియ్యం ఈరోజు పురుగులు తిరుగుతూ ఉన్నాయి, ఆ పురుగులు తిరగకుండా మంచి క్వాలిటీ రైసు భోజనం పెట్టే విధంగా మేము కలెక్టర్ గారిని కలిసి మా విన్నపం ఈరోజు రేపు మార్నింగ్ కలిసి ఆయనకు కూడా విజ్ఞప్తి చేస్తాం. అట్లానే ఇంకొక హాస్టల్ విజిట్ చేసాం పెద్ద చెరువులో. ఆ హాస్టల్లో డ్రగ్స్ తీసుకొని మందు తాగి హాస్టల్లోకి వచ్చి చిన్నపిల్లల్ని కొట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. చాలా దారుణమైన అంశం. వెనకంతా కూడా ఓపెన్ ఏరియాలో ఉంది. అక్కడ మందు తాగి మందు బాటిల్స్ పడేయటం లేదా డ్రగ్స్ సేవించటం, హాస్టల్లో గోడలు దూకి వచ్చి పిల్లల్ని కొట్టే కార్యక్రమం. కుళ్ళిపోయిన కూరగాయలు అక్కడ, ఇక్కడేమో పురుగులు తిరుగుతున్న అన్నం రైసు, అక్కడేమో కుళ్ళిపోయిన కూరగాయలు, మరీ ఘోరంగా ఆ కుళ్ళిపోయిన కూరగాయలతో వంట చేసే కార్యక్రమం చేస్తాం. అన్నం ఉడకలేదు అసలు, ఏమీ క్వాలిటీ లేకుండా ఈరోజు అక్కడ పిల్లలు, చిన్న పిల్లలు, మరీ వాళ్ళు థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ పిల్లలకి ఆ భోజనం పెడతా ఉన్నారు. సో ఇవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళే కార్యక్రమం చేస్తున్నాం. ఇమీడియట్గా ఆ రోజు ఎస్పీ గారికి ఫోన్ చేస్తే టూ టౌన్ సిఐ గారిని, ఎస్ఐ గారిని పంపించారు. ఆ రోజు పర్యవేక్షణ చేసి అక్కడ పరిస్థితులు నైట్ వాచ్మెన్ కూడా అరేంజ్ చేయించే కార్యక్రమం చేస్తాం. ఖచ్చితంగా హాస్టల్స్లో మెరుగైన పరిస్థితులు తీసుకురావాలన్న జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా పోరాటం చేస్తుంది. ఖచ్చితంగా వాటి వసతులు ఏర్పడే వరకు కూడా మేము విద్యార్థుల చెంత వాళ్ళ వాళ్ళని నడిపించే కార్యక్రమం చేస్తాం. వాళ్ళకి తోడుగా ఉంటాం, వాళ్ళకి అండగా ఉంటాం. వాళ్ళు ఎక్కడో మా ఓటర్స్ కూడా కాదు, వాళ్ళంతా కూడా మాచర్ల, వినుకొండ, పిడుగురాళ్ళ అట్లాంటి దూర ప్రదేశాల నుంచి వచ్చి చదువుకుంటున్నారు. మాకు మెరుగైన పరిస్థితులు విద్యార్థులకి కల్పించాలని చెప్పి ఒక ఆలోచనతో చేస్తున్నాం తప్ప ఇది రాజకీయం చేసే పరిస్థితి కాదు. ఇది రాజకీయ ఓట్ల కోసం కాదు. కేవలం విద్యార్థులు చదువుకోవాలి, బాగా మంచి వస్తువులు, మంచి ఏర్పాట్లు ఉంటే బాగా చదువుకొని మంచి మార్కులు సాధించి ఉన్నత చదువులకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. దీనిలో సహకరించిన దాతలకి, అట్లానే ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎస్సీ సోదరులకి, అదే సోదరిమణికి, అట్లానే వార్డు ఇరవై నాలుగో వార్డు నాయకులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం నాయకులకి, అట్లానే యువజన విభాగం నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రులు మరియు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు సాంఘిక సంక్షేమ హాస్టళ్ల బాటల పయనంలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ హాస్టల్ని తనిఖీ చేయడం జరిగింది. ఎస్సీ ఎస్సీ హాస్టల్ని ఏదైతే హాస్టల్లో కనీస వసతులు లేకపోగా ఎనిమిది లైట్లు, సుమారు ఎనిమిది ఫ్యాన్లు వాళ్ళకి అందించడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ప్రభుత్వంలో ఉంటేనే కాదు, ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజల కోసం పనిచేస్తామని చెప్పి మరొకసారి చాటి చెప్పారు. ఏదైతే సాంఘిక సాంఘిక శాఖ మంత్రి అయినటువంటి డొల్లా వీర బ్రహ్మేంద్ర స్వామి గారు ఆయన సుమారు బడ్జెట్లో నూట నలభై మూడు కోట్లు పెట్టారు. ఆ నూట నలభై మూడు కోట్లు ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్ళకి వాళ్ళ వసతుల కోసం అని చెప్పి వెచ్చించామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ నూట నలభై మూడు కోట్లు ఎక్కడ వెచ్చించారు, ఎక్కడ అభివృద్ధి చేశారు అనేది చెప్పాల్సిన పని ఉంది. ఏదైతే నారా లోకేష్ గారు క్యాబినెట్లో కేవలం వాళ్ళు తినడానికి తాగటానికి బిస్కెట్లకి బ్రెడ్లకే కోటిన్నర ఖర్చు పెట్టడం జరిగింది. ఆ కోటిన్నర రూపాయలు ఏదో ఇప్పుడు ఇట్లాంటి విద్యార్థులకు, పేద విద్యార్థులకు కనుక ఉపయోగపడి ఉంటే వాళ్ళు రేపొద్దున వాళ్ళ యొక్క ఫ్యామిలీ అభివృద్ధికి, వాటికి సమాజ అభివృద్ధికి ఉపయోగపడతా ఉంటాయి. ఈ ప్రభుత్వం చిన్న చిన్న హామీలు ఏదో నెరవేర్చినట్టు నాటక నాటకం చేసి బూటకంలాగా ఏదంటే ఏది ఒక హామీ చెప్తే వాళ్ళు చేసే హామీ ఒకటి, ఏది నెరవేర్చకపోగా ప్రజల్ని మోసం చేస్తూ వస్తుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం కొనసాగించి అలాగే వాళ్ళకి మాకు తోచినంత సహాయం చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి స్థానిక మాజీ శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి గెలుపు కొరకు కృషి చేస్తామని చెప్పి కోరుకుంటున్నాను.